నమస్కారం అండి. ఈరోజు మహారాజశ్రీ నంద్యాల జిల్లా ఎస్పీ గారు రఘువీరారెడ్డి సార్ ఆదేశాల మేరకి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ సెబ్బ్ ప్రవీణ్ కుమార్ సారు సూచనల మేరకి, రామ్మోహన్ రెడ్డి మా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ వారి ఆదేశాల మేరకు, సూచనల మేరకి ఈరోజు రైడ్స్ కర్ణాటక మద్యం గురించి రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు నుంచి మనకు డోన్ పట్టణానికి వచ్చే దారిలో ఆల్రెడీ మనకున్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఒక స్కార్పియో వాహనాన్ని ఆపడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. దాంట్లో ముప్పై కర్ణాటక మద్యం ప్యాకెట్లు పెట్టుకొని ఆయన రావడం జరిగింది. మనం చూడగానే ఎస్కేప్ అయ్యేదానికి ప్రయత్నం చేసినాడు, బట్ మనం పట్టుకోగలిగినాము. ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అంటే రాయచూరు నుంచి తీసుకొస్తున్నాం సార్ అని చెప్పాడు. ఎవరు అమ్ముతారు దీని అంటే మా అమ్మ అమ్ముతుంది సార్, ఇంట్లో ఉంటుందని చెప్పారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఒక రెండు బాక్సులు మనం సీజ్ చేసడం జరిగింది. అక్కడ వాళ్ళ అమ్మ ఉంది, ఆమె అమ్ముతానని చెప్పేసి మనకు రివీల్డ్ కావడం జరిగింది. సో టోటల్గా మనకు ముప్పై రెండు మద్యం ప్యాక్ కర్ణాటక మద్యం బాక్సులు సీజ్ చేసుకోవడం జరిగింది. మొత్తం అవి దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యం అది. మూడు వేల డెబ్బై రెండు మద్యం ప్యాకెట్లు అవి, ఒక్కొక్కటి నైంటీ ఎంఎల్ ప్యాకెట్స్, ఒక బాక్స్లో తొంభై ఆరు ప్యాకెట్లు ఉంటాయి. సో ఈ ఎలక్షన్ టైంలో వాళ్ళకు గిట్టుబాటు కలుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కర్ణాటక నుంచి మద్యాన్ని తీసుకొచ్చి అమ్మే వ్యాపారాన్ని జీవనోపాధిగా ఉపయోగించుకుంటున్నారు, జీవనోపాధిగా కొనసాగిస్తున్నారని మనం రైడ్ చేయడం జరిగింది. రెండోది, ఇప్పటి నుంచి కర్ణాటక మద్యం అమ్మినా కొన్నా రవాణా చేసినా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. నాటుసారాతో పాటు కర్ణాటక మద్యం అమ్మడం కూడా తప్పే కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, అంటే ఎనీ కన్ స్టేట్ నుంచి నాన్ డ్యూటీ లిక్కర్ అంటాం దాన్ని, ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా మన స్టేట్ లిక్ కాని లిక్కర్ ఏది కూడా మన స్టేట్లో అమ్ము అమ్ముకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. సో కర్ణాటక మద్యం కానీ నాటుసారా కానీ అమ్మినా కొన్నా రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం. Thank you.
Sir, Dhone ప్రాంతంలో ఏమైనా చెక్ పోస్టులు ఏమైనా పెట్టారా సార్? వీటి కోసం ఏమైనా ప్రత్యేకంగా?
డోన్ ప్రాంతంలో చెక్ పోస్టు అంటే ఈ ఇక్కడ ప్యాపిలి మండలంలో ఒక పోలీస్ చెక్ పోస్ట్ ఒకటి ఉంది. ఈ సెబ్బుకు సంబంధించి అదేమీ లేదు, ఓన్లీ పోలీస్ వాళ్ళకి మాత్రమే కండక్ట్ చేస్తున్నారు దాన్ని. అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు అయితే మనకు మన జిల్లాలో నందికొట్కూరులో ఉంటుంది, ఇక్కడ ఉండవు అవి. మనకు వేరే స్టేట్తో సంబంధం మన జిల్లాకు లేదు కాబట్టి మనకు అంతరాష్ట్ర చెక్ పోస్ట్ ఉండదు.
వీరిని అరె అరెస్ట్ చేశారా సార్ వీరిని?
అరెస్ట్ చేశాము, మెడికల్ పంపించాము.
వాళ్ళ పేర్లు చెప్పండి సార్.
వద్దులే.
ఈడిగా ఈశ్వర్ గౌడ్ అబ్బాయి పేరు, మళ్ళీ వచ్చేసి ఆమె పేరు ఈడిగా యశోదమ్మ. ఇద్దరు కూడా తల్లి కొడుకులు. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
వీరు ఏ గ్రామం, ఎక్కడ వాళ్ళు సార్ వీరు?
వీళ్ళిద్దరు కూడా ఇందిరానగర్, మన డోన్ వాళ్ళే, ఇందిరానగర్లో ఉంటారు ఇద్దరు.
Okay sir.